బులెటిన్లో డీటెయిల్ చూస్తే డిమానిటైజేషన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. పెద్ద నోట్లను రద్దు చేస్తూ 2016లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనదేనని సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. 1500 నోట్లను రద్దుపై దాఖలైన 58 పిటిషన్లో జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ నేతృత్వంలోని 5 సభ్యుల ధర్మాసనం కొట్టివేసింది. ఈ ధర్మాసనంలో justice BR Gavai, AS Bopanna, V Subramanian, BV Nagarathna ఉన్నారు. నకిలీ కరెన్సీ, పన్ను ఎగవేతలు, ఉగ్రవాద మూలికలకు నిధులు చేరకుండా నియంత్రించడమే లక్ష్యంగా నవంబర్ 8, 2016న కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్ల రద్దు నిర్ణయాన్ని ప్రకటించింది. 1500 నోట్ల రద్దుతో రాత్రికి రాత్రే చలామణిలోని 10 లక్షల కోట్ల విలువైన కరెన్సీ తుడిచిపెట్టుకుపోయింది. కేంద్రం ఎలాంటి సంప్రదింపులు జరపకుండానే ఈ నిర్ణయం తీసుకుందని, అందుకే ఈ నిర్ణయాన్ని రద్దు చేయాలని పిటిషన్దారులు అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో పెద్ద నోట్ల రద్దుకు సంబంధించి సుప్రీంకోర్టులో కీలక వాదనలు జరిగాయి. సుదీర్ఘ వాదనల అనంతరం ధామాషా ప్రకారం ఆర్బీఐ తీసుకున్న నోట్ల రద్దును కొట్టివేయలేమంటూ జస్టిస్ ఎన్ఏ నజీర్ నేతృత్వంలోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు వెలువరించింది. కేంద్రం తీసుకున్న నిర్ణయం లోపభూయిష్టంగా లేదని, ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వం మధ్య సంప్రదింపుల తర్వాతే నిర్ణయం తీసుకున్నారని జస్టిస్ గవాయ్ వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ విడుదల చేసిన 2016 నవంబర్ 8 నోటిఫికేషన్ చెల్లుబాటు అవుతుందని పేర్కొన్నారు.